ఏప్రిల్ 6వ తేదీన తన జన్మదినాన్ని దైవ సన్నిధిలో జరుపుకుంటానని singireddy harivardhan reddy కార్యకర్తలకు తెలిపారు. ఎవరైనా జన్మదిన శుభాకాంక్షలు తెలియచేయాలని అనుకున్న వారు ఫోన్లో సంప్రదించవచ్చని తెలిపారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు singireddy harivardhan reddy పిలుపునిచ్చారు. ఏప్రిల్ 6వ తేదీ శనివారం రోజున నా జన్మదినం. గత 30 సంవత్సరాలుగా నా జన్మదిన వేడుకలను కార్యకర్తలు, నాయకులు, శ్రేయోభిలాషులు, అభిమానుల మధ్యలోనే జరుపుకుంటున్నాను. కానీ ఈ సంవత్సరం నా జన్మదిన వేడుకల రోజు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో గెలిపే లక్ష్యంగా తుక్కుగూడలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసింది. నా జన్మదిన వేడుకల వల్ల ఈ బహిరంగ సభకు అంతరాయం కలుగుతుందనే ఉద్దేశంతో నేను స్వచ్ఛందంగా వేడుకలను రద్దు చేసుకుంటున్నాను. కుటుంబ సభ్యులతో దైవ దర్శనానికి వెళ్తున్నాను. కావున జిల్లాలోని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నా అభిమానులు, స్నేహితులు నాకు జన్మదిన శుభాకాంక్షలను ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ సందేశం ద్వారా కానీ తెలుపగలరని విజ్ఞప్తి. అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భారీగా తుక్కుగూడకు తరలి వెళ్లి ఏఐసిసి అగ్ర నాయకులు మల్లికార్జున ఖార్గే, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ మరియు ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy, రాష్ట్ర మంత్రివర్గం, తెలంగాణ పిసిసి కార్యవర్గం, రాష్ట్రంలోని ముఖ్య నాయకులు పాల్గొనే ఈ బహిరంగ సభను భారీ ఎత్తున విజయవంతం చేయగలరని మనవి చేశారు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి singireddy harivardhan reddy. Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.